మానవాళికి నమస్కారం. మనము రీసెంట్గా జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యేదానికి కొన్ని విషయాలు అనుకున్నాం. వాటిలో ఈ సీతాఫలము, రామాఫలము, లక్ష్మణ ఫలము ఈ మూడింటి మీద కొంచెం క్లారిఫికేషన్ ఇద్దామని ఈరోజు నేను కొంతమంది ఆయుర్వేదం డాక్టర్స్తో మాట్లాడడము, ఇంకొంత రీసెర్చ్ చేయడము జరిగింది. దీంట్లో జనరల్ హెల్త్ కోసము సీతాఫలం నెంబర్ 1. అంటే రెగ్యులర్గా మనకు బాడీకి కావాల్సిన చాలా పోషకాలు, phosphorus, iron, magnesium, minerals, proteins, carbohydrates, packed food అనమాట. అంటే ఈ సీజన్లో ఈ ఫ్రూట్స్ వచ్చినాయంటే నేచర్ గిఫ్ట్ చేసింది, అది ఎవరు చెప్పే పనే లేదు. సీజనల్ ఫ్రూట్స్ వచ్చినాయంటే తినమని అర్థం, ఎక్సెప్ట్ మరీ షుగర్లు ఎక్కువ ఉండేవాళ్ళు వాళ్ళు తప్ప మిగతా అందరూ ఆ ఫుడ్ తినమని నేచర్ చెప్తా ఉంది. నేచర్ కంటే పెద్ద గురువు ఎవరు లేరు. సో ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ను ఆ సీజన్లో తినడము అనేది చాలా ఇంపార్టెంట్. అంతేగాని మనకిష్టమైన మామిడి పండు సంవత్సరం అంతా, మనకిష్టమైన వాటర్ మెలన్ పుచ్చకాయలు సంవత్సరం అంతా అలా తినడం కరెక్ట్ కాదు. సో ఈ ప్రాసెస్లో సీతాఫలం అనేది జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్కి అద్భుతమైన ఫ్రూట్ అన్నమాట. సో ఈ పండుని ఆ సీజన్లో రెగ్యులర్గా మనము వాడుతూ ఉంటే ఆటోమేటిక్గా చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి, ప్రెగ్నెంట్ ఉమెను, రకరకాల ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, జబ్బులు ఉండేవాళ్ళందరికీ అద్భుతమైన ఆహారం అవుతుంది సీతాఫలం. లక్కీలీ సీతాఫలానికి ఇంకా కార్బైడ్లు, వేరే మందులు ముంచడము, స్ప్రేలు చేయడము ఇలాంటివి ఏం జరగడం లేదు. కాబట్టి ఏ సీజన్లో బాగా కళ్ళు తెరిచి పెద్దగా కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు ఉండే మంచి సీతాఫలం కాయల్ని మీరు ఎంత శ్రమకైనా ఎంత దూరమైనా వెళ్ళి మంచి కాయలు తెచ్చుకొని అవి వాడేది మొదలు పెట్టండి, మీ ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ సీతాఫలం కాయలు జనరల్గా సిటీస్లో చాలా లేత కాయలు పెరికేసి వాటినే మార్కెట్లో పెట్టేస్తూ ఉంటారు. అవి తింటే కష్టపడితే ఇంత కూడా పలుపు రాదు. సో చాలామందికి అదే శ్రమ, అబ్బా ఇంత కష్టపడినా ఏం లేదే అని. యాక్చువల్గా పెద్ద కళ్ళు తెరిచిన పెద్ద సీతాఫలం తింటే ఒక్కొక్క ఫ్రూటు డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. బయోడైవర్సిటీ అనేది నేచరు ప్రతి దాంట్లోనూ చూపిస్తుంది. అట్లే మనం ఇప్పుడు అవి కూడా వెరైటీస్ అని మనిషి సెలెక్ట్ చేసి, సెలెక్టెడ్, హైబ్రిడ్, దాంట్లో వెరైటీసు, హై ఈల్డింగ్ వెరైటీసు అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాడు. ఎప్పుడైతే సెలెక్ట్ చేస్తామో ఆ డైవర్సిటీ పోతుంది. సో మనకి అడవిలోకి పోయినప్పుడు మామిడి పళ్ళు క్రాస్ పాలినేషన్ అయ్యి ఏది డామినెంటు, ఏది అవసరము, ఏ మినరల్స్ ఎట్లా అవసరమవుతా ఉంది మానవాళికి లేదా సమస్త జంతుజాలానికి, ఆ రకమైన ఫ్రూట్స్ రావడము, ఆ ఫ్రూట్స్లో ఆ రకమైన మినరల్స్ శక్తి ఉండడం అనేది నేచర్ ప్రసాదించిన ఒక పెద్ద వరం. దాన్ని మనం సపరేట్ చేసి ఈ ఫ్రూట్ను కూడా సెలెక్ట్ చేసి ఇప్పుడు సీతాఫలంకాయలు కూడా పంట పెట్టి ఒకే వెరైటీ రోబో సినిమాలో రజనీకాంత్ లాగా చిట్టి లాగా 100 thousands of చెట్లు ఒకటే ఉంటాయి, దాంట్లో వచ్చే ఫ్రూట్స్ ఒకటే టేస్ట్ ఉంది. ఆ డైవర్సిటీ అనేది కట్ చేస్తాను. ఓకే, అది హైబ్రిడ్ కాదనుకోండి, బట్ సెలక్షన్ కూడా చేసి దాన్ని స్పెసిఫిక్ వెరైటీ అనేది కూడా అంతగా ఆ లవ్ ఇయ్యదు నేచర్ లవర్స్కి. ఎందుకంటే మనకు ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్క చెట్టు కొన్ని వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తట్టుకొని బతుకుతుంది, సర్వైవ్ అవుతుంది. ఒక్కొక్క ఫ్రూట్లో డిఫరెంట్ మినరల్స్ ఉంటాయి. అదే సీతాఫలంలోనే ఒక ఏరియాలో వచ్చిన సీతాఫలం వేరే, ఒకే ఏరియాలో డిఫరెంట్ కండిషన్స్లో స్ట్రెస్లో ఉండి ఎండలో వచ్చిన సీతాఫలం వేరే, నీళ్లు కట్టి నీళ్ళలో వచ్చిన సీతాఫలం వేరే. సో ఇంత డైవర్సిఫైడ్గా నేచర్ మనకి గిఫ్ట్ లాగా ఇస్తుంది. ఆ డైవర్సిటీ నిలుపుకునేదే మానవ మేధస్సు. అంతేగాని మనం ప్రతి ఒక్కటి సపరేట్ చేసి ఏది బెటరు ఏది బెటరు దాన్నే పెంచితే ఆ స్పెసిఫిక్ వెరైటీకి ఏదైనా జబ్బు వచ్చి మొత్తం పోయిందనుకోండి, అసలు మొక్కే ఉండదు. అంటే సీతాఫలంకాయ మాయమైపోవచ్చు. ఇప్పుడు బొప్పాయికాయ కూడా మనకు ప్రతి ఊర్లోనే రకరకాల బొప్పాసులు ఉన్నాయి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయి, పల్ప్ మెత్తగా ఉండి different light orange colour, yellow colour, different టేస్ట్లు, అలాంటి పపాయిలన్నీ చూసాం మేము చిన్నప్పుడు. ఇప్పుడు ఒకే వెరైటీ 786 రెడ్ లేడీ అని మొత్తం భారతదేశం అంతా అదే వెరైటీనే ఉంది. సో దీనికి ఏదైనా జబ్బు వచ్చిపోయింది అనుకోండి, అసలు ఇంకా పప్పాయ ఉండదా? సో ఇది వచ్చినాక కమర్షియల్ వాల్యూగా పెరిగి, అంటే మదనపల్లి నుంచి ఢిల్లీకి కూడా దీన్ని పంపించవచ్చు అని ముందుగానే పచ్చికాయలే కోసి దాన్ని కార్బైడ్ పెట్టి, కార్బైడ్ చిన్న ముక్కలు కెమికల్ పెట్టి కట్టేస్తే 7 రోజులు అక్కడ పోయేటప్పటికి ఆ లేతకాయే పైన ఎల్లోగా అయిపోయి ఉంటుంది, పల్పు మాగిండదు. సో తినేటప్పుడు గట్టిగా ఉంటుంది తినేదానికి కూడా. అది ఢిల్లీ వరకు పోతుంది కాబట్టి దానికి చాలా విలువ అని మొత్తం మనం కూడా మన ఊర్లో తినడానికి మన పొలంలో కూడా అవే వేసుకుంటున్నాం. ఎందుకు? మన పొలంలో మనము ట్రాన్స్పోర్ట్ పని చేసే అవసరం లేదు. సో డిఫరెంట్గా 4 రకాల బొప్పాయిలు తింటే ఆ బొప్పాయి యొక్క టేస్టు, ఈ బొప్పాయి టేస్టు, ఆ బొప్పాయి ఇంకో సీజన్లో కాస్తుంది, ఇది ఇంకో సీజన్లో కాస్తుంది, అది నీళ్ళు ఎక్కువైనా తట్టుకుంటుంది, ఇది స్ట్రెస్ తట్టుకుంటుంది, దాని పురుగు పడదు, దాని వైరస్ రాదు. ఇలాంటి గొప్ప క్యారెక్టర్స్ ఉండే డిఫరెంట్ ప్లాంట్స్ని మనము మెయింటైన్ చేయడము, దాన్ని ఎకాలజీలో ఎకలాజికల్ సిస్టమ్స్ని డ్యామేజ్ చేయకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే నేచర్లోనే ఓన్లీ సీతాఫలమే లేదు కదా, సీతాఫలమును పోలిన రామాఫలము ఇంతవరకు చూసినాం మనం.
కొంచెం రెడ్డిష్గా నైస్గా పైన రౌండ్గా ఉంటుంది. దాన్ని మనం రామాఫలం అంటాం. సీతాఫలం అందరికీ తెలిసిండేదే, కళ్ళు పెద్దగా బంప్స్ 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 బంప్స్గా ఉండేది సీతాఫలం. సీతాఫలంలో పోషక విలువలకు ఎలా ఇంపార్టెంట్ ఉండి మంచి శక్తినిచ్చి జనరల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుందో, రామాఫలము ముఖ్యంగా ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. అంటే మీరు రామాఫలాన్ని కొన్నిసార్లు ఆ సీజన్లో తినగలిగితే మీకు జనరల్గా రోగ నిరోధక శక్తి రకరకాలుగా సెల్స్ అన్ని, బాడీలో ఉండే సెల్స్ అన్నీ ఉత్తేజితమై మీకు జనరల్గా వచ్చే జలుబులు, చర్మ వ్యాధులు, చర్మము అలర్జీలు, పొట్టలో ఉండే నులి పురుగులు, పొట్టలో ఉండే అసిడిటీ అల్సర్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటివన్నింటినీ క్యూర్ చేసే కొన్ని రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ రామాఫలంలో ఉంటాయి. అదే ఇంకోటి లాస్ట్ టైం మనం అనుకున్నట్లు లక్ష్మణ ఫలం అనేది కొద్ది కొద్దిగా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, అది కూడా నైస్గానే ఉంటుంది, కానీ కొంచెం ముళ్ళు తేరినట్లు ఉంటుంది. సవర్ సాప్ అంటారు ఇంగ్లీష్లో, మీరు కొట్టి చూడొచ్చు, లేదా Graviola అంటారు. సో ఇది యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయని ప్రపంచమంతా పెద్ద రీసెర్చ్ చేసి దాన్ని కూడా మనము కొన్ని మొక్కలు మన పెరట్లో వేసుకొని ఆ సీజన్లో వచ్చినప్పుడు ఇంట్లో అందరూ 4 సార్లు తింటే కొంచెం పుల్లగా ఉంటుంది, కానీ సోర్ సాప్ అంటారు దాన్ని. సో దాన్ని కొంచెం పుల్లగా, కొంచెం తీపి తక్కువగా ఉంటుంది. అయినా మనం కొన్నిసార్లు తినగలిగితే ఎక్కడన్నా క్యాన్సర్ వచ్చే కారకాలు మన శరీరంలో ఉన్నా దాన్ని ఈ లక్ష్మణ ఫలం అనేది క్లియర్ చేస్తుంది. సో ఇంటి పెరటిన కొద్దిగా ల్యాండ్ ఉండేవాళ్ళు కూడా ఇదొక చెట్టు, అదొక చెట్టు, అదొక చెట్టు, 3 చెట్లు వేసుకోండి. లేదు సీతాఫలంకాయ బయట దొరుకుతుంది కాబట్టి రామాఫలము లక్ష్మణ ఫలము వేసుకోండి. మీకు ఒకే చెట్టు పెట్టాల్సి వస్తే మీకు జనరల్ హెల్త్ ఇంప్రూవ్ కావాలనుకునే వాళ్ళు రామాఫలం వేయండి. లేదు మాకు ఇంట్లో క్యాన్సర్ రిస్క్ ఉంది అనుకునేవాళ్ళు లక్ష్మణ ఫలం వేసుకోండి. ఎందుకంటే ఇవి ఈ రెండు ఎక్కువగా దొరకవు. సీతాఫలం అంటే బయట అందరికీ దొరుకుతుంది. సో ఈ చెట్లను 4-4 చెట్లు వేసుకుంటే అద్భుతంగా మీ ఇంటికి కావాల్సిన ఫ్రూట్స్ ఆ సీజన్లో ఇస్తుంది. మెయింటెనెన్స్ ఏమీ లేదు, మందులు కొట్టే పని లేదు. మీకు అందరికి ఇంటిల్లి పాదికి అద్భుతమైన ఈ 3 రకాల ఫ్రూట్స్ మీరు తినగలిగితే సీజన్లో మీకు అద్భుతమైన ఆరోగ్య ప్రదాయనలు ఇవి. దీని గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని నేను ఈ పని చేసినాను. ఈ లక్ష్మణ ఫలము, Graviola, సౌర్సాప్, ఈ 3 దానికి సంబంధించిన పేర్లే. సో వీటి ఆకుల్లో కూడా ఆ కషాయాలు చేసుకున్నప్పుడు తాగితే అది కూడా యాంటీ క్యాన్సర్గా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అనేది ఆ రీసెర్చ్ బాగా జరిగింది. కాబట్టి ఆ ఫ్రూట్స్ లేని సమయంలో ఆకులతో 4 ఆకులు తీసుకొని దాన్ని ముక్కలు చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో 10 నిమిషాలు మరగబెట్టి దాన్ని తాగగలిగితే కూడా నెలలో ఒక వారం రోజులు ప్రతి నెల అలా తాగుతూ ఉంటే వారం తాగండి, వారం వదిలేసేయండి, మళ్ళీ వారం తాగండి, మళ్ళీ వారం వదిలేసేయండి. అలా తాగుతూ ఉంటే కూడా క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉండే వాళ్ళకి మంచిదే. మరీ క్యాన్సర్ లేదనుకునే వాళ్ళు నెలలో ఒక వారం రోజులు తాగేసి తర్వాత వదిలేసేయండి. పరగడుపును తాగండి. కషాయాలని జనరల్గా పొద్దునే లేస్తూనే ఎక్కువ ఉడకబెట్టి లేకుండా ఒక 5 నుంచి 10 నిమిషాలు వేడి చేసి నీళ్ళల్లో దాన్ని వడగట్టుకొని మూత మూసేసి వడగట్టుకొని తాగితే మీకు ఈ జనరల్ హెల్త్ ఇంప్రూవ్ కావడము, క్యాన్సర్కి నిరోధక శక్తిని పెంచుకునేట్లుగా కణాలని ఉత్తేజితపరచడము, ఈ రెండు విషయాలు మీకు జరుగుతాయి. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.